కాదు, దేశవ్యాప్తంగా మీరు ఎక్కడైనా సరే one zero double three number.
Role law enforcement can play in community welfare beyond their usual duties. Our aim promote.
అది అనే దాన్ని మనం చూడడానికి రెస్పాన్స్ చూస్తాం సార్. హెడ్ థ్రస్ట్, చిన్ లిఫ్ట్ ఇట్లా చేస్తాము. ఐదు సెకండ్ల నుంచి పది సెకండ్లు మనం గమనించాలి సార్. ఆ ఊపిరి తీసుకుంటా ఉంటే ఆయన ఊపిరి వదిలేటప్పుడు మనకి ఇక్కడ తెలుస్తుంది సార్. ఊపిరి తీసుకుంటున్నప్పుడు తెలియదు, ఊపిరి వదిలినప్పుడు ఆ గాలి మనకు తెలుస్తుంది. సో ఊపిరి అందుతుంది అని మనకు తెలుస్తుంది. లేదు ఒక ఐదు ఐదు ఆరు ప- పది సెకండ్లు.
పలికే అవకాశం ఉంటుంది. లేకపోతే ఊపిరి ఆడుతుందా లేదా అన్నది అట్లా మీ ఇయర్ పెట్టి చెక్ చేయాలన్నమాట. అంటే ఊపిరి ఆడుతుందా లేదా అన్న సెన్స్ మీకు కలుగుతుంది. అప్పుడు మీరు కొద్దిగా మెడను ఇట్లా కొద్దిగా వెనక్కి వంచాలన్నమాట. ఇట్లా కొద్దిగా వెనక్కి వంచితే ఏదన్నా ఈ నాస్ట్రిల్స్ లో ఇక్కడ ఊపిరి తీసుకునే దానిలలో ఏదన్నా అవరోధం కానీ ఏదన్నా ఉంటే అది క్లియర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది, బ్రీతింగ్ రాచి వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు ఊపిరి పీల్చుకుంటున్నా లేదా అని మనం గమనించాలి.
ఇట్లా ఇంటర్లాక్ చేసి ఈ ఇవి ఈ మోచేతులు బెండ్ కాకూడదు. ఈ మోచేతులు బెండ్ కాకుండా స్టిఫ్గా పెట్టాల. మీరు ప్రెజర్ చేసేటప్పుడు మోచేతులు బెండ్ చేయకూడదు. ఈ షోల్డర్స్లో ఉండే ఫోర్స్తో ఇక్కడ పుష్ ఇవ్వాలన్నమాట. అది ఎక్కడ మనకు ఇక్కడ ఈ సెంటర్ భాగం నుంచి కిందికి సిక్స్ ఇంచెస్ కిందికి పెట్టి గట్టిగా ఈ షోల్డర్ ఇవి ఈ బెండ్ కాకూడదు. ప్రెస్ చేయి, వరుస కంటిన్యూ చేయాలి. ఇది బెండ్ కాకూడదు, ఈ మోచేయి బెండ్ కాకూడదు. అట్లా కంటిన్యూగా ముప్పై సార్లు ముప్పై సార్లు ప్రెస్ చేయాలి. తర్వాత ముప్పై సార్లు కౌంట్ చేసిన తర్వాత మళ్ళా కొద్దిగా బ్రీత్, కొద్ది గ్యాప్ ఇవ్వాలి.
ఇలా చేతులు ఇట్లా పెట్టుకుంటాం సార్, ఈ ఇంటర్లాక్ చేస్తాం ఇట్లా. ఆ ఛాతి మధ్య భాగంలో కింది వైపుకి, ఛాతికి రెండు భాగాలు చేస్తే కింది వైపు మధ్యలో స్పీడ్గా నిమిషానికి ఒక నూట ఇరవై సార్లు వచ్చేలాగా స్పీడ్గా మనం ట్రై చేయాలి సార్. ముప్పై సార్లకు ఒకసారి ఒక చిన్న గ్యాప్ ఇవ్వాలి. ఒకసారి ఇట్లా నేను స్టార్ట్ చేస్తాను, ఒకసారి చూడండి. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty ఇట్లా ముప్పై ఒకసారి ఇచ్చి రెండు ఊపిరి రెండు బ్రెత్స్ ఇవ్వాలి. ఇట్లా చేసి రెండు రెండు ఊపిరి మన ఆర్టిఫిషియల్ బ్రీతింగ్ రెండు సార్లు ఇచ్చి మళ్ళీ కంటిన్యూ చేయాలి. ఈ చేసే పద్ధతిలో చేతులు స్ట్రైట్గా ఉండాలి, ఈ ఈ మోచేయి స్ట్రైట్గా ఉండాలి, ప్రెషర్ ఇక్కడ నుంచి రావాలి.